ఎదుగుదలను అంచనా వేయటం. ప్రతి నెల విహెచ్ఎస్ఎన్డి రోజున అంగన్వాడీ టీచర్, ఆశా మరియు ఏఎన్ఎం సహకారంతో ఐదు సంవత్సరాలలోపు పిల్లల ఎత్తు, బరువు మరియు జబ్బ చుట్టుకొలతని పరీక్షించి వారి పోషణ స్థితిని నిర్ధారిస్తారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నిర్ధారించిన ఎత్తుకు తగిన బరువు కేటగిరీ అనుసరించి పిల్లల్లో లోపపోషణ ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. శామ్ అతి తీవ్ర లోపపోషణ, మ్యామ్ తక్కువ తీవ్ర లోపపోషణ. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? ఎదుగుదలను అంచనా వేయటం. ప్రతి నెల విహెచ్ఎస్ఎన్డి రోజున అంగన్వాడీ టీచర్, ఆశా మరియు ఏఎన్ఎం సహకారంతో ఐదు సంవత్సరాలలోపు పిల్లల ఎత్తు, బరువు మరియు జబ్బ చుట్టుకొలతని పరీక్షించి వారి పోషణ స్థితిని నిర్ధారించాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నిర్ధారించిన ఎత్తుకు తగిన బరువు కేటగిరీని అనుసరించి పిల్లల్లో లోపపోషణ ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. శామ్ అతి తీవ్ర లోపపోషణ, మ్యామ్ తక్కువ తీవ్ర లోపపోషణ.